And Gilchrist captaincy వస్తే he was completely spot on. తన ప్రిపరేషన్ ఆఫ్ the field కూడా చాలా మంచిగా ఉండేది. He was the first man gym hit చేస్తాం. మార్నింగ్ 6 o'clock వచ్చి స్కిప్పింగ్ చేసేవాడు, జిమ్ చేసేవాడు. మేబీ మేము కూడా జిమ్కి రాకుండా తను ఫస్ట్ ఉండేవాడు. అలాంటి ఛాంపియన్ ప్లేయర్ తను. ప్రిపరేషన్ కూడా అలా ఉండేది. అండ్ తను డొమెస్టిక్ ప్లేయర్స్ మీద చాలా ఫోకస్ చేసేవాడు. తనకు తెలుసు ఇంటర్నేషనల్ ప్లేయర్స్కి అంత చెప్పే అవసరం లేదు, టీంలో ఇంపార్టెంట్ కాంట్రిబ్యూషన్ యంగ్స్టర్స్ నుంచి కూడా రావాలని. So domestic players, uncapped players కూర్చొని మ్యాచ్ కంటే ముందు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం కానీ, మార్నింగ్ హోటల్లో బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళతోనే కలిసి చేస్తాం కానీ, ఇంపార్టెంట్ ఇన్పుట్స్ ఇచ్చేవాడు. దాని తర్వాత త్రో డౌన్స్ కూడా వేసి even half an hour 45 minutes యంగ్స్టర్స్కి, నాలాంటి బ్యాట్స్మెన్కి తను త్రో డౌన్స్ వేసి పుల్ షాట్స్ ఆడిపిస్తాం కానీ చాలా చేశాడు. So he is a fantastic man, very down to earth and tactically very smart. And నిజంగానే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే, నేను డొమెస్టిక్ క్రికెట్లో అంత బౌలింగ్ వేసేవాడు కానీ పార్ట్ టైం బౌలర్. నన్ను తీసుకెళ్ళి డైరెక్ట్ IPLలో బౌలింగ్ వేయించాడు. నేను ఒక 7-8 వికెట్స్ కాంట్రిబ్యూట్ కూడా చేశాను. నాలో కాన్ఫిడెన్స్ తెచ్చాడు. నెట్స్లో చూశాడు బౌలింగ్ వేస్తాం, డైరెక్ట్ మ్యాచ్లో ఇచ్చేసాడు. ఇంపార్టెంట్ టైంలో బౌలింగ్ వేయించాడు, పవర్ ప్లేలో కూడా బౌలింగ్ వేయించాడు. సో this shows ఈ మ్యాన్కు విజన్ ఉండింది. అండ్ దాంతో అగ్రెసివ్ ఆడమని ఫ్రీడమ్ ఇచ్చేవాడు. And he always used to back players. అది నాకు చాలా నచ్చింది గిల్క్రిస్ట్ విషయంలో.